ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
ఈ కార్యక్రమం అంటే ఎందుకు వచ్చిండ్రు? బిత్తిరి బిత్తిరి మాట్లాడతారు, విషయం చెప్పవా? ఏం కార్యక్రమం?
అట్లా అంటున్నారా? ఓకే, ఈ కార్యక్రమము మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రజాపాలన కార్యక్రమం.
ప్రజాపాలన కార్యక్రమం. మరి ఏమేమి ఇస్తున్నారు ప్రజలకు అది కూడా చెప్పాలి కదా మనం.
ప్రజలందరికీ కూడా ఇప్పుడు మహిళలను మహారాణులను చేయడంలో భాగంగా
ఏమిస్తున్నారు అది చెప్పు మహిళలకు.
మహిళలకు ఇప్పుడు ఐదు వందల రూపాయలకే సిలిండరు.
ఇంకా
ఇప్పుడు ఇంతకన్నా ముందు బస్ ప్రయాణాలు చేయాలంటే మహిళలకు చాలా భారంగా ఉండేది. వాళ్లకు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండ్రు.
Very good. ఇంకొకటి రైతు భరోసా ఇచ్చింది కదా,
వాస్తవమే, రైతు భరోసా ఇచ్చిండ్రు.
నేను చెప్తా. రైతు భరోసాలో భాగంగా
రైతు భరోసాలో భాగంగా
కౌలు రైతుకు పన్నెండు వేలు,
కౌలు రైతుకు పన్నెండు వేలు,
రైతులకు పదిహేను వేలు.
రైతులకు పదిహేను వేలు. చాలా బాగా చెప్పారు. మరి ఇంకేమి ఇస్తున్నారు?
ప్రతి మండల కేంద్రంలో
ప్రతి మండల కేంద్రంలో
ఇంటర్నేషనల్ విద్య.
ఇంటర్నేషనల్ స్థాయి విద్య.
వింటున్నారా పిల్లగాళ్ళు?
ఓకే, ఇంటర్నేషనల్ స్థాయి విద్య. మరి అదేవిధంగా మరి చదువుకునే పిల్లలకు పై చదువులకు
ఐదు లక్షలు ఇస్తున్నారు, ఐదు నుంచి పది లక్షలు. ఇంకేం కావాలా? బిత్తిరి బిత్తిరి మాట్లాడతారు నేను.
వింటున్నా వింటున్నా ఓకే, మరి ఇంకా ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వేని కూడా మొన్నటి వరకు జరిగింది కదా.
బలహీన వర్గాల ప్రజలు ఎందరు ఉన్నారో అట్లా లెక్కించి వాళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిద్దామని కార్యక్రమం చేపట్టిండ్రు. తెలంగాణ వాళ్ళు ఏమనుకుంటున్నారు, కులం ఎందుకు, ఇల్లు ఎందుకు, జాగ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అంటున్నారు. దేనికి అడుగుతారు? ఉన్నోళ్ళు లేనోళ్ళు తేడా తెలిస్తే లేనోళ్లకు సంక్షేమ పథకాలు పెట్టచ్చండి.
వాస్తవమేనే, చాలా బాగా చెప్పారు. అటు ఎవరిని చూస్తున్నావయ్యా?
మన ఎంపీ ఓ గోవర్ధన్ సార్ను
ఎంపీఓ గోవర్ధన్ సార్ మీకు ఎట్లా తెలుసు?
ఇలా కొత్త కాదు, సార్ ఆధ్వర్యంలో మస్తు ప్రోగ్రాలు చేసినాం గతంలో.
ఓకే సరే, మరి మిమ్మల్ని ఎవరు పంపించారు?
జిల్లా కలెక్టర్ గారు
జిల్లా కలెక్టర్ గారు పంపించారు. ఓకే, మరి ఇంకా ఇంకా పేద ప్రజల కోసం ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం?
ఇందిరమ్మ ఇల్లు త్వరలో,
త్వరలో ఇందిరమ్మ ఇండ్లు. ఇంకా
ఇంటి స్థలం ఉన్నోళ్లకు ఐదు నుంచి పది లక్షలు,
ఓకే, ఇంటి స్థలం ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు.
ఐదు లక్షలు
మరి ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నారు. మరి అసలు ఇల్లే లేని వాళ్ళకు?
ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నారు. ఇంకేం కావాలి?
ఓకే ఓకే, మరి ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎక్కడెక్కడ అమలు అయ్యాయి?
అమలు చేస్తున్నారు ఇప్పుడు, దానికోసమే ఈ ప్రోగ్రాం.
ఓకే ఓకే, చాలా సంతోషం.
ఉడికిందాకా ఆగిల్లిగా ఉమ్మగిలేదాకా ఆగుల్లి, ఆగం కాకుల్లి.
అవునా,
ఎప్పుడత్తా ఎప్పుడత్తా అని ఇన్ని రోజులు చూసిల్లు కదా. మొన్న మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు ఇవన్నీ కూడా శ్రీకారం చుట్టడంలో భాగంగానే ఈ కార్యక్రమం.
చాలా సంతోషం. మరి కార్యక్రమాలన్నీ కూడా త్వరలో మనకు ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వాళ్లకు, జాగలు లేని వాళ్లకు, మరి ఇల్లు జాగున్న వాళ్లకు ఐదు లక్షలు మనకు ఆ ప్రభుత్వం త్వరలో ఇవ్వబోతుంది. మరి ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీలు.